ఆళ్లగడ్డ పట్టణంలో మంగళవారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, సిబ్బంది పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ వెంకట్రామరెడ్డి ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం సీజనల్ వ్యాధులు, అతిసార, మలేరియా వ్యాధుల నివారణకు ముఖ్యంగా ప్రజలు పరిశుభ్రతను పాటించాలని, పారిశుధ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కాచి చల్లార్చిన నీటిని తాగాలన్నారు.
స్వచ్ఛత హి సేవా కార్యక్రమం ఈ ఆళ్లగడ్డ నగర పంచాయతీ మున్సిపాలిటీ పరిధి యందు ఈరోజు 17వ తేదీ మొదటి రోజుగా ప్రారంభించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈరోజు వచ్చేసి మానవహారం ఏర్పడము, రెండోది వచ్చేసి సమిష్టిగా ఈ గార్బేజ్ డంప్స్ అనేటివి క్లీన్ చేయడము, మరియు ఆరోగ్య సేవ మన వర్కర్స్కి వచ్చేసి ఆరోగ్య సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కడప రోడ్లో ఉన్నటువంటి డంప్ యార్డ్ ఆ ఏరియాలో ఉన్నటువంటి డంప్ను కూడా మధ్యాహ్నం నుంచి అది క్లీన్ చేయడం జరుగుతుంది. మరి హెల్త్ వర్కర్స్ కూడా వాళ్ళకు డాక్టర్ల ద్వారా వాళ్ళకి సేవలు అందించడం జరుగుతుంది. అక్టోబర్ 1వ తేదీ వరకు ప్రతిరోజు కార్యక్రమాలు ఉంటాయి, మూడు మూడు కార్యక్రమాలు. 1వ తేదీన వచ్చేసి మన పారిశుద్ధ్య కార్మికులకు వచ్చేసి వాళ్ళకు సన్మానించడం జరుగుతుంది. 2వ తేదీన ఈ కార్యక్రమం గాంధీ జయంతి రోజున ఈ కార్యక్రమం ముగుస్తుంది.